Welcome to MeeTV. నేను మీ మౌనిక. ఈ రోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ముఖ్య వ్యక్తిగత సలహాదారుడు పిఏ జైపాల్ రెడ్డి గారి తండ్రి రామచందర్ రెడ్డి గారి దిశా దిన కర్మ కార్యక్రమానికి వచ్చేసిన ప్రొఫెసర్ కాసిం గారిని మర్యాదపూర్వకంగా కలిసిన అచ్చంపేట ఐఎన్టీయూసీ తాలూకా అధ్యక్షులు మహబూబ్ అలీ మరియు మండల ఉపాధ్యక్షులు మౌలానా. మెదక్ జిల్లా రేగోడు మండల కేంద్రంలో వినాయకుణ్ణి ప్రత్యేకంగా ఐదు రోజులు పూజలు నిర్వహించి సోమవారం సాయంత్రం వేళలో శ్రీ సిద్ధి వినాయక చైల్డ్ అసోసియేషన్ సభ్యులు ఆధ్వర్యంలో నిమజ్జన కార్యక్రమానికి వెళ్లారు. ఈ కార్యక్రమంలో విశాల్, విక్రమ్, బసవ, చైతన్య, సాత్విక్, సాయి చరణ్, నవదీప్, సాంబశివ తెలిపారు. మా గణనాథుడు ఐదు రోజులు పూజలు అందుకొని నిమజ్జనానికి తరలించే ముందు డీజే ఆటపాటలతో, డాన్స్ ప్రోగ్రాంలతో నిమజ్జనానికి తరలి వస్తున్నామని తెలిపారు. చదువు పట్ల తోడుండి మంచి జ్ఞానాన్ని అందించాలని గణనాథుడిని వేడుకున్నారు. వినాయక అసోసియేషన్ సభ్యులు మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో జగన్, హరీష్, నాగరాజు, వెన్నెల ప్రశాంత్ సమక్షంలో నిమజ్జనానికి తరలి వెళ్లారు. పేద ప్రజల జీవితాల్లో వెలుగు నింపిన మహానేత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారి వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుణ్ణి ఘన నివాళులర్పించారు. అచ్చంపేట మహబూబ్ అలీ కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ తాలూకా అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా ఆయన గురించి గుర్తు చేసుకున్నారు. Thanks for watching.